హాయ్ అండి, మీలో ఎంతమందికి రొయ్యల పులావ్ అంటే ఇష్టం? దీనికోసం ముందుగా కుక్కర్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని హీట్ అయ్యాక బిర్యానీ సరుకులు అన్నీ వేసుకుని వేయించుకోవాలి.
ఆయిల్
ఇప్పుడు ఇందులోకి రెండు కట్ చేసిన ఆనియన్స్ వేసుకుని వేయించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే శుభ్రం చేసి పెట్టుకున్న రొయ్యలను వేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత కొంచెం కరివేపాకు, అలాగే ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా వేసుకుని ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత నేనైతే ఇక్కడ దావత్ బాస్మతి రైస్ తీసుకున్నాను.
ఇప్పుడు ఇలా కలుపుకోవాలి.
అంటే ఒక గ్లాస్కి ఒకటిన్నర గ్లాసులు వాటర్ వేసుకున్నాను. నేను ఒకసారి రైస్ తీసుకున్నప్పుడు ఒకటికి ఒకటింపావు వేస్తే నాకు కొంచెం పలుగ్గా అనిపించింది, అందుకే నేను ఒకటికి ఒకటిన్నర వేసాను.
నేను
ఇప్పుడు ఇందులోకి కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకుని విజిల్ పెట్టుకుని ఒక మూడు విజిల్స్ వరకు రానియ్యాలి.
మా పిల్లలు
పిల్లలకి ప్రాన్స్ అంటే చాలా ఇష్టం. సో మా పిల్లోడు బర్త్డే స్పెషల్ గా నేనైతే Prawns pulav చేశాను. బర్త్డే సెలబ్రేషన్ చూడాలనుకుంటే కింద లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి.
ఇంకా
ప్రెషర్ పోయాక ఓపెన్ చేసి చూస్తే మనకి రొయ్యల పులావ్ రెడీ అయిపోయినట్టే. దీన్ని మేమైతే చికెన్ తో పేరప్ చేసుకుని తిన్నాము. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.